Andhra Pradesh deputy C M Pawan Kalyan తీరు ఆసక్తికరంగా మారుతుంది. ఆయన ys jagan మీద గురిపెట్టారా అన్న అభిప్రాయం కనిపిస్తుంది. కడప కోటను బద్దలు కొట్టడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారా అన్న అనుమానం కలుగుతుంది. దానికి తగ్గట్టుగానే ఆయన తీరు ఉంది. గడిచిన కొన్ని నెలలుగా అత్యధికంగా పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత ఇచ్చిన జిల్లా కడప. ఉమ్మడి కడప జిల్లాలోనే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఎక్కువసార్లు పర్యటించారు. మంత్రి హోదాలో ఆయన అత్యధికంగా పర్యటించినటువంటి ప్రాంతం కడప జిల్లా. ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు, రాయచోటి, కడప ఇలా అనేక ప్రాంతాలకు ఆయన ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. పదే పదే పర్యటిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు అక్కడే నిర్వహిస్తున్నారు. విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి కార్యక్రమాల కోసం ఒకసారి రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అక్కడ జనసేన ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి పర్యటించారని చాలామంది భావించారు. కానీ ఇటీవల గాలివీడులో ఎంపీడీఓ మధ్య జరిగినటువంటి దాడి కేసులో కూడా పవన్ కళ్యాణ్ హుటాహుటీన కడపకు బయలుదేరినటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. అంతకుముందు తల్లిదండ్రుల కమిటీ సమావేశాల సందర్భంగా కూడా కడప నగరంలోనే ప్రత్యేకంగా కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఆయన అక్కడ పర్యటించారు. ఇవన్నీ కూడా ysrcp కి బలంగా ఉన్నటువంటి ప్రాంతాలని ఆయన టార్గెట్ చేసినట్టుగా చాలామంది భావిస్తున్నారు. జగన్కి బలం ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ తన బలాన్ని పెంచుకోవాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారా అన్న అభిప్రాయం కలుగుతుంది. దానికి తగ్గట్టుగానే కడప కోటను బద్దలు కొట్టే దిశలో పవన్ కళ్యాణ్ ఎత్తుగడలు వేస్తున్నట్టుగా అంత అంచనా వేస్తున్నారు. అయితే దానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేయాల్సి ఉంది. అదంత సులువైన వ్యవహారం కాదు. వాస్తవానికి రైల్వే కోడూరులో జనసేన అభ్యర్థి గెలుపు వెనక అనేక కారణాలు ఉన్నాయి. అనేక రకాల సమీకరణాలు కలిసి వచ్చాయి. అవన్నింటి కారణంగానే జనసేన ఉమ్మడి కడప జిల్లాలో బోణి కొట్టగలిగింది. అలాంటి ఉమ్మడి కడప జిల్లాలో సొంతంగా బలపడాలని జనసేన ప్రయత్నం చేయడం అంటే అదంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అందుకు అనేక రకాల ప్రయత్నాలు జరగాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు జిల్లాలో జనసేన పార్టీకి దిశానిర్దేశం చేసే నాయకత్వం కూడా కనిపించట్లేదు. అలాంటి చోట అధినేత పదే పదే పర్యటించి అక్కడ జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాలుగాను చెక్ పెట్టాలని ఎంత ప్రయత్నం చేసినా సొంత బలం లేకుండా అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. చాలా కాలం పాటు Telugudesam పార్టీతోనే కలిసి సాగాలని ఇప్పటికే పదే పదే ప్రకటిస్తున్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు వ్యూహంలో భాగంగానే ఇప్పుడు కడప మీద టార్గెట్ చేసి కడపలో పదే పదే పర్యటిస్తున్నారా అన్న సందేహాలు కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అయితే కడపలో పవన్ కళ్యాణ్ ఎక్కువ మార్లు పర్యటించడం వెనక అసలు ఉద్దేశం ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి? సొంత పార్టీని సరిదిద్దుకోకుండా, సొంత సైన్యాన్ని బలోపేతం చేసుకోకుండా Telugudesam పార్టీ మీద ఆధారపడి కడపలో జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలని ఆయన చేసేటువంటి ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయి? ఇలాంటివి అనేక రకాల ప్రశ్నలు, వాటన్నిటికీ కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.